మూసీకి అటు ఇటు ఎందుకింత వ్యత్యాసం అని ప్రశ్నిస్తున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎస్, ఓటింగ్ కి సంబంధించి ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. మూసీ అవతల 80% ఓటింగ్ ఎలా సాధ్యం, మూసీకి ఇటువైపు మాత్రం ఎందుకు ఓట్లు పడట్లేదు అని ప్రశ్నించారు ఆయన. పాత బస్తీ బూత్లలో అక్రమాలు జరుగుతున్నాయంటూ ఆరోపించారు కిషన్ రెడ్డి. ఎన్నికల తర్వాత ప్రతి సంస్థకు టార్గెట్ ఉంటుంది అన్నారు ఆయన.
అందరము తప్పకుండా ఓటింగ్లో పాల్గొనాలి. మన హైదరాబాద్లో కొంత 30%, 45% ఓటింగ్ పర్సంటేజ్ పెరగడం లేదు. మాకు కొద్ది ఇబ్బందిగా ఉంటుంది వ్యక్తిగతంగా, నాకు కానీ మా పార్టీ కానీ. అదే మూసీ అవతల ఎంఐఎం పార్టీ నుంచి అసదుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తుంటాడు. అక్కడేనో 85% పోలవుతుంది. మూసీ ఇవతలకి రాగానే 30%, 45% పోలవుతుంది. కాబట్టి దయచేసి ఈసారి ఇంకా నెల రోజుల టైం ఉంది. ఈ నెల రోజులు కూడా మనందరం కూడా ఒక ఉద్యమం లాగా ఏ పార్టీకైనా ఓటేయండి, అది వేరే విషయం, సెకండ్ ఫ్యాక్టర్ అది. కానీ అందరం కూడా పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేయాలి అనేటువంటి ఒక ఉద్యమం, ఒక మూమెంట్ నడపాల్సినటువంటి అవసరం ఉంది. అన్నీ విమర్శిస్తుంటాను, కానీ ఓటు వేయనటువంటి వాళ్ళకు విమర్శించే నైతిక హక్కు లేదు. ఓటు వేసి విమర్శించాలి, కానీ నువ్వు ఓటు వేయకుండా ఈ ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వాన్ని, ఈ వ్యక్తిని, ఆ వ్యక్తిని విమర్శించే నైతిక హక్కు లేదు. తెలుగు వాడిగా, తెలుగు బిడ్డగా, తెలుగు పౌరుషాన్ని, తెలుగు గౌరవాన్ని, తెలుగు వీరోచిత పోరాటాన్ని ప్రపంచానికి చాటిన చెప్పినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అందులో మొట్టమొదటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు అని చెప్పడం జరిగింది. కాబట్టి వారి యొక్క ప్రోగ్రాము నేను చేయాలనుకుంటున్నానంటే ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయలేదండి, ఒక్క నిమిషం కూడా గోయడ్ అని చెప్పాడు.